సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు సాక్షాత్తు బాబా గారు పొద్దున్నే నీ కోసం నేను శుభవార్త తెచ్చాను తల్లి. నేను చెప్పే మాటలు విని పనులు ఆరంభించు బిడ్డా. రోజంతా నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు అని చెప్పి బాబా గారే స్వయంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు మొత్తం గడిచాక నీ తండ్రి చెప్పిన మాటలు విని ఆనందంతో నువ్వు సంతోషంలో ఉండటం నువ్వే గమనించి నీ తండ్రి అయినా నాకు తప్పక ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. నా మీద నమ్మకంతోనే నేను చెప్పేది విను. ప్రతిరోజు నీ కోరికలు, నీకేం కావాలో నాకు చెబుతూనే ఉన్నావు. నీ ప్రార్థనలు నాకు చేరుతున్నాయి. జరిపిస్తానా లేదా, తీరుస్తానో లేదో అనే అనుమానంతో బాధపడుతున్నావా? నీ మాటలు వినకుండా కదలకుండా ఉన్నానని అనుకుంటున్నావా తల్లి? కానీ నువ్వు నా బిడ్డవి, నాతో కాక ఎవరితో చెప్పుకోగలవు చెప్పు. ఆ విషయం కూడా నాకు తెలుసు అని చెప్పి బాబాగారు మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. బాబా గారికి అన్ని విషయాలు తెలుసు. మనం ఏం కోరుకుంటున్నామో ప్రతి ఒక్క విషయం కూడా ఆయన గమనించగలరు. వింటూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడన్నమాట. ఆ విషయం కూడా బాబా గారికి తెలుసు. ఎవరైతే మనం ఆయన్ని ఉన్నాను అని చెప్పి నమ్ముకుంటారో, ఆ విషయం మనం తెలుసుకోగలమో తప్పక మనకు ఆ నమ్మకమే బాబాగారు గెలిపిస్తారన్నమాట. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీకు కావాల్సిన దానికోసం, నీకు ఇవ్వవలసిన దానికోసం నేను చెయ్యవలసిన పనులు చేస్తూనే ఉన్నాను. కానీ నీ సాయి చేసే పనులు కూడా కనిపించవు, వ్యత్యాసంగానే ఉంటాయి తల్లి. నీ కళ్ళకు కనిపించవు కాబట్టి బాధపడుతున్నావు, ఇస్తానో లేదో అని. కానీ నువ్వు ఇవ్వవలసిన దానికోసం నేను పని చేస్తూనే ఉంటాను. నీది ఈ నిదానాన్ని నువ్వు కొంచెం భరించలేకపోతున్నావు అంతే తల్లి. కానీ తప్పక నేను నిన్ను నిచ్చెనెక్కిస్తాను బిడ్డా. నీకు కావాల్సింది తప్పక ఇస్తానని బాబాగారు మనకు చెప్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఎందుకు నీ సాయి తండ్రి గమ్మునే ఉంటున్నాడు, నీకు ఎలాంటి బాధని తొలగించే ప్రయత్నంలో ఉన్నారా లేదా అనే అనుమానం అస్సలు వద్దు తల్లి. నీ బాధను తొలగించే ప్రయత్నంలోనే నేను ఉన్నాను. భవిష్యత్తులో ఆపదను కలిగించకుండా నీ కోసమే కాపు కాచుకొని ప్రయత్నిస్తుంటాను తల్లి. నీకు కావాల్సింది దొరికినప్పుడు నాకు తప్పక ధన్యవాదాలు చెప్పు. అప్పుడు అన్ని విషయాలకి పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు నీకు కావాల్సింది నీ వెనక జరగబోతుంది. నీకు ఉన్న సమస్యలు, నీకు ఉన్న చిక్కులు విడిపోతాయి తల్లి. సమస్యలు తీరబోతున్నాయి అని నేను చెప్పడానికే వచ్చాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగేది ఒక్కటే, బాబా నా సమస్యలన్నీ తీర్చు, నా కష్టాలన్నీ గట్టెక్కించు, నేను కోరిన కోరికలు తీర్చు బాబా అని అడుగుతూనే ఉన్నావు కదా.
నీకు నేను తిరిగి సమాధానం ఇవ్వడం లేదని తిరిగి నన్నే అడుగుతున్నావా తల్లి? ఒక్క విషయం తెలుసా అమ్మా, నీకు కావాల్సిన బదులు వెంటనే ఇస్తాను. నువ్వు చూస్తూనే ఉంటావు, గమనిస్తూనే ఉంటావు, కానీ నీ మనసుకి కష్టం కలగడం అనేది నువ్వు చూడలేకపోతున్నావు బిడ్డ. దానికి పరిష్కారం నేను ఇస్తూనే ఉంటానమ్మా, కానీ నువ్వే పట్టించుకోవడం లేదు. నీ మనసులో ఏదో బాధ, ఏదో తెలియని దిగులు నిన్ను గందరగోళంలోకి నెట్టేస్తుంది. ఆ గందరగోళంలో నేను చేసే శబ్దం వినిపించకుండా పోతుంది బిడ్డ. పిలిచే పిలుపు నీకు వినిపించకుండా పోతుంది తప్పితే నేను ఎప్పుడూ కూడా నిన్ను పుట్టించిన సాయినే తల్లి. నేను ఎప్పుడూ నిన్ను గమనిస్తూనే ఉంటాను, నీ బాగోగులు చూసుకుంటూనే ఉంటాను. నువ్వు ఎలా ఉన్నా సరే నిన్ను కాపాడుకుంటూ ఉంటాను తల్లి. ఇప్పుడు నీ మనసులో బాధ, నువ్వు కోరిన కోరిక తీరాలని నీ మనసు నిండుగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉండాలి. నువ్వు చిక్కుకున్న చిక్కులు తొలగిపోవాలి. నీ సమస్యల నుంచి బయటపడాలి అని నువ్వు కోరుకుంటున్నావు కదా. ఆ శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నీకు ఏదో బాబా ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూనే ఉంటావు. బాబా అని అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు తల్లి? నా బిడ్డకు నేను ఇవ్వకుండా ఎందుకుంటాను చెప్పు? కాబట్టి నీకు ఏ ఆపద రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది, నీ సాయిదమ్మా. నీ మనసు నింపే శుభవార్త నీ దగ్గరికి వస్తుంది తల్లి. నీకు ఏ సమస్యలు రాకుండా నీ కోరిక తీరుతుంది. నీ పరీక్షా సమయం ముగిసింది బిడ్డ. కొద్దిగా ఓపిగ్గా ఉండాలి. నన్ను నమ్మి వచ్చిన నా బిడ్డని ఎప్పుడూ నిరాశ కలిగించను. సరైన సమయంలో నీకు తోడుగా కాపలాగా ఉంటానని నువ్వు నమ్మితే చాలమ్మా. నువ్వు నమ్మిన రోజున కూడా నీకు వస్తాయి బిడ్డా. నన్ను నమ్మిన వారికి తప్పకుండా తోడుగా ఉంటాను. ఎల్లవేళలా రక్షి రక్షిస్తూ ఏ బాధ లేకుండా చూసుకుంటాను తల్లి. కోరినవన్నీ నీకు ఇచ్చి నీకు మంచి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఇప్పటి నుంచి అన్నీ శుభాలే, సంతోషాలే. నమ్మకంతో ఉంటే నీ తండ్రిని నేను బాబా అని పిలిచావు కదా, ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నారు ఫ్రెండ్స్. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు, నిశ్చయంగా ఉండు అని చెప్పి భుజం తడుతున్నారు. ఎప్పుడూ కూడా కష్టం వచ్చింది అని బాధపడకుండా ఆయన చేస్తారో లేదో అనే అపనమ్మకం లేకుండా నమ్మకంతో ఉండు. ఆయన నమ్మకంతో తప్పకుండా బాబా చేస్తారు అని మనస్ఫూర్తిగా నీ మనసులో నా ప్రార్థనలు ఉంచుకొని బాబా ముందు పెట్టినట్లయితే తప్పకుండా నమ్మకానికి తగ్గ ఫలితం ఇస్తారండి. ఇంత నమ్మకాన్ని బాబా కల్పిస్తున్నారు కాబట్టి ఇక ఎవ్వరూ కూడా దిగులు పడకుండా నమ్మకంతో బాబా చెప్పినట్లు వినండి. కోరింది లేదు అనకుండా నమ్మకంతో బాబా చెప్పినట్లు చేస్తారు. ప్రతీదీ నీ వశం చేస్తారన్నమాట. బాబా ఉండగా మనకు భయం ఎందుకండి చెప్పండి. ఆ మంచిగా తలవండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.